అలారం ఎన్నింటికి పెడుతున్నావురా?
6ంటికి.
నువ్వు ఏడింటి వరకు లేవవు కదా.
నువ్వు 6ంటికి వెళ్ళేస్తావు కదా.
నాకు అలారం పెట్టుకుని అలవాట్లేదు.
ఈ అలారం ఇచ్చింది వదినే.
పడుకో.
చీకట్లో కూడా కనిపిస్తుందా అని చూస్తున్నాను. భయపడ్డారా? రండి, నాకు బెడ్ అంతా అక్కర్లేదు, బర్త్ చాలు. బయట పడుకుంటారా? ఇక్కడేనా? ఇవెందుకు మాట్లాడరా?
ప్లీజ్ రా. ఏయ్, ఇక్కడేం చేస్తున్నావు?
నాకు నిద్ర పట్టలేదు సిద్ధు. నువ్వు?
నాకు కూడా.
ఎందుకు?
ఎందుకేంటి, మన దగ్గర 6 రోజులే ఉన్నాయి. ఇంకా 6గురిని పడేయాలి. ఒక్కొక్కరికి ఎలా గ్యాలం వేయాలా అని ఆలోచిస్తున్నాను.
గ్యాలమా?
గ్యాలం వేస్తే కదా చేపలు పడేది.
అవును కదా. దగ్గరకు వస్తున్నావేంటి?
టెన్షన్గా ఉందా హాసిని?
అయితే
టెన్షన్గా ఉందా?
నాకు టెన్షన్ పెంచకు. దగ్గరికి వస్తే టెన్షన్ తగ్గుతుందా సిద్ధు?
ముద్దిస్తే మొత్తం పోతుంది.
చదువుతావా?
అబ్బాయి చదవనండి, చాలా సిరాకు.
ఏ
చదవడం రాదు కాబట్టి. అమ్మాయి గారు కళ్ళు ఏంటండి అంత ఎరగున్నాయి?
రాత్రంతా నిద్ర పట్టలేదు సత్తి.
ఓహో, కొత్త ఇల్లు కదండి, ఇంకా అలవాటు పడాలి మీరు.
Thank you.
Very much. నాన్నగారు లేచారండి, ఆల్రెడీ జాగింగ్ కూడా వెళ్ళిపోయారండి, మిమ్మల్ని అడగలేదు. కాఫీ. అయ్య బాబోయ్, కళ్ళు ఏంటండి అంత ఎరగున్నాయి?
నైట్ అంతా నిద్ర లేదురా.
అక్కడ నిద్ర లేదు, ఇక్కడ నిద్ర లేదు, అంటే ఇద్దరి మధ్యన ఏదో.
తెలుసుకోవాలని ట్రై చేయకు, నీకు నిద్ర పట్టదు.
Good morning uncle. Paper కావాలా?
సరేటే.
స్పోర్ట్స్ కాలం బ్యాలెన్స్ ఉంది, చదివిస్తానే. ఏం చేస్తున్నావు?
I love you.
ఎన్నిసార్లు చెప్తావు?
నువ్వు చెప్పే వరకు.
అయ్యో! ఏయ్! సిద్ధు! ఏయ్! సిద్ధు! సిద్ధు సిద్ధు సిద్ధు!
టాబ్లెట్, వాటర్.
రేయ్ సతే,
వస్తున్నానండి. టాబ్లెట్ ఏది? అజ్జి బాబోయ్.
ఏంటి సిద్ధు?
నాన్న బీపీ టాబ్లెట్ ఇవాళ నువ్వు వేస్తున్నావు.
ఎందుకు?
గ్యాలం గ్యాలం పెద్ద చేపని పడేయడానికి.
ఓకే ఓకే
సతే, టాబ్లెట్ తీసుకురా.
అంకుల్.
సతే, ఎక్కడ చచ్చావురా? వెళ్ళేటప్పుడు పక్కన ఉండాలని తెలీదా? ఎవరి పని వాళ్ళు చేయండి చాలు.
హాసిని,
బీపీ అంటే ఇదా సిద్ధు? దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం.
పెద్ద చేపకి గ్యాలం వేసినా వర్కౌట్ అవ్వలేదు. ఎలా అవుతుంది? చేప కాదు, తిమింగలం. పోనీ మిగతా చేపలకి
గ్యాలం వద్దు, వలేసేద్దాం.
వల.
అమ్మ పిలుస్తుంది.
హాయ్ హాయ్ ఆంటీ, పిలిచారా? హో, తల గుద్దుకోవడం చూసారా?
ఎందుకు గుద్దావు?
బయట గుద్దింది చూసారా, లోపల గుద్దింది చూసారా?
అంటే బయట కూడా గుద్దావా?
బయట తను గుద్దాడు, లోపల నేను గుద్దాను. ఒకసారి గుద్దితే కొమ్ములొస్తాయి తెలుసా?
కొమ్ములు వస్తాయా? ఇప్పుడు గుద్దాను, కొమ్ములు వచ్చేసాయా?
పాపం వాళ్ళ ఆయన కొమ్ములతో మిమ్మల్ని చూడలేడు.
అబ్బా,
బాగుంది కదా?
ఇలాంటివన్నీ సిద్ధు నమ్ముతాడా?
నమ్ముతాడా ఏంటి? ఇది నచ్చే మళ్ళీ నా వెంటపడి కాఫీకి వెళ్దామని అడిగాడు.
అవునా?
అవును. అప్పుడు నేను డబుల్ డెక్కర్ బస్ ఎక్కించి మినర్వా కేఫ్ కి తీసుకెళ్లి కాఫీ కూడా తాగించాను.
నీ గురించి కాదు, వాడి గురించి చెప్పు.
ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్.
ఒకసారి నాతో పానీపూరి తినాలని ఫంక్షన్ ఎగ్గొట్టి మరీ వచ్చాడు తెలుసా?
ఏంట్రా, ఏం జరుగుతుంది లోపల?
తెలిసింది చెప్పమంటారా, తెలుసుకుని చెప్పమంటారా?
తెలిసిందే చెప్పురా.
అయితే నాకేం తెలదు.
తెలుసుకుని చెప్పురా. వెళ్ళ.
మంచోడా, ఆ మాట సిద్ధుతో అనకండి, కోపం వస్తుంది. కోపం వస్తే బూతులు తిడతాడు.
మా సిద్ధు బూతులు మాట్లాడతాడా?
బూతులంటే గుర్తొచ్చింది, ఒకసారి కాలేజీలో
ఆ కాలేజ్లో ఏంటి?
ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్,
ఏమండి, ఈ రోజు కూడా మీరు మీద కాళ్ళు చేతులు వేస్తారా?
కాళ్ళు చేతులు వేటివేంటి? ఓకే ఫ్రెండ్స్,
సరే చెప్పు.
ఆ రోజు కొంతమంది నన్ను ఏడిపిస్తే కొట్టాడు చూడు, డమాల్ టిమిల్. అయ్ బాబోయ్, తగిలిందా సత్తి?
పర్వాలేలే, వాళ్ళు తగిలినా ఏం కాదు, నువ్వు చెప్పు.
తర్వాత అప్పటి నుంచి వాళ్ళు నన్ను అక్క అక్క అని పిలుస్తున్నారు.
బాబు.
ఏంట్రా ఫ్రెండ్స్, టెన్షన్ ఎందుకు?
ఫ్రెండ్స్ తెలుసుకున్న చెప్పలేక.
ఏం చెప్పొద్దు, మనసులో పెట్టుకో.
అసలు లోపల ఏం జరుగుతుందో తెలుసా మీకు?
మనకంతా తెలుసు, ప్లాన్ చేసింది నేనే కదా.
ఈ ప్లాన్ అంతా మీదేనా?
యా,
బాబు? మీరు క్లాస్ అనుకున్నాను కానీ ఊరమాసండి.
న్యాచురలీ ఈ గ్యాలం వల చేపలంటే మాస్గానే ఉంటుంది, కానీ వర్కౌట్ అవుతుంది. ఎనీవేస్, మన గురించి మాట్లాడుతుందా?
మాట్లాడటం ఏంటంటే ఏకంగా సినిమా చూపించేస్తున్నారు అక్కడ with action.
With action. I know she's very talented.
అయితే అవార్డు ఇవ్వండి.
ఎనీవేస్, హాసిని పిలు.
అంటే ఆవిడ సినిమా మధ్యలో వచ్చేలా కనపట్లేదండి.
ఎలా పిలవాలి నాకు తెలుసు.
ఆవిడ గురించి తెలుసుకోమని తీసుకొస్తే అందరూ ఈయన గురించి తెలుసుకుంటున్నారు. ఏమైపోద్దా ఏంటో.
హే.